రాష్ట్ర నలుమూలల నుంచి తరలి వచ్చినటువంటి మా అక్కలకు మా చెల్లెలకు మా అమ్మలకు మన తెలంగాణ ఇంటి ఆడపడుచులందరికీ కూడా వందనం వందనం స్వాగతం సుస్వాగతం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో వైఎస్ఆర్ గారు మరి మహిళలందరినీ లక్షాధికారులని చేయడమే లక్ష్యంగా పెట్టుకొని మహిళా సంఘాలని పొదుపు సంఘాలని బలోపేతం చేయడంతో పాటు ఆర్థికంగా ఆ రోజు సూక్ష్మ సంఘాలు మైక్రో ఫైనాన్స్ వాళ్ళు వచ్చి వేధిస్తుంటే అది కాదు ప్రభుత్వం మీకు అండగా ఉంటదని నిధి తీసుకొచ్చి సేర్పును ఏర్పాటు చేసి పేదరిక నిర్మూలన పొదుపు సంఘాల ద్వారానే మహిళల ద్వారానే జరగాలని ఆ రోజు వైఎస్ఆర్ గారు కలలు కంటే ఈనాడు మరి ఇందిరమ్మ ప్రభుత్వంలో నూతనంగా ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రభుత్వం మరి మా మహిళలందరినీ మా అక్క కోటీశ్వరులుగా కోటీశ్వరుగా చేయాలన్న ఏకైక లక్ష్యంతో ఈ రోజు ఇక్కడికి లక్ష మంది మహిళల్ని ఆహ్వానించడం జరిగింది మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడం కోసం మిమ్మల్ని ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం మీకు ఇవ్వాల్సినటువంటి భరోసా ఇవ్వడం కోసం మరి మీకోసం అనేక సంక్షేమ పథకాలను కూడా ఈ వేదిక ద్వారా ప్రకటించడం కోసం ముఖ్యంగా కాంగ్రెస్ అంటేనే పేదరికం లేనటువంటి మరి సమాజాన్ని సృష్టించాలన్నటువంటి కళలు కావంటి ఇందిరమ్మ పార్టీ మరి కాంగ్రెస్ అంటేనే మహిళలకు మొట్టమొదటిసారి గ్రామ పంచాయతీ నుంచి జిల్లా వరకు థర్టీ త్రీ పాయింట్ త్రీ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇచ్చి మీరు వంటింటి కుందేలు కాదు రాజకీయాల్లో గుడి రావాలి నిర్ణయాధికారంలో కూడా మీరు భాగస్వాములు కావాలి ఎలాంటి చట్టాలు కావాలి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో దాంట్లో కూడా మనం ఉండాలని ఆ రోజు రాజీవ్ గాంధీ గారు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా తీసుకొచ్చి గ్రామ పంచాయతీలలో మరి మనకు రిజర్వేషన్ కల్పించింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే అదే విధంగా ఈరోజు మరి సమయం తక్కువ ఉన్నందున నేను ఒకటే చెప్పదలుచుకున్నా ఇది మహిళా ప్రభుత్వం అని చెప్పడానికి సోని అమ్మ ఇచ్చినటువంటి అత్యంత గ్యారంటీలలో మహాలక్ష్మి గ్యారంటీ మరి మహిళలకు సంబంధించిందే ఇప్పటి వరకు రాష్ట్రంలో మహిళలు ముప్పై కోట్ల మంది మహిళలు ఉచిత బస్సు ప్రయాణాన్ని వాడుకోవడం జరిగింది మహిళల మీద భారం తగ్గించాలటువంటి ఏకైక లక్ష్యంతో మన అందరి సోదరుడు మరి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి సోనియమ్మ ఆదేశం మేరకు తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా ఉచిత బస్సు ప్రయాణం ప్రతి ఒక్క మహిళకు వస్తుందా లేదా ఆలోచించండి దాన్ని కూడా అడ్డుకోవడం కోసం కుట్రలు చేసింది బిఆర్ఎస్ పార్టీ అదే కాకుండా గ్యాస్ సిలిండర్ బిఆర్ఎస్ బిజెపి వాళ్ళ కాలంలో కాలంలో పదమూడు వందల దాకా రేట్లు పెంచారు ఆ రోజు కాంగ్రెస్ ఉన్నప్పుడు నాలుగు వందల యాభై ఐదు వందలకే ఇస్తే మరి వాళ్ళు వచ్చిన తర్వాత పన్నెండు వందలు పదమూడు వందలు పేస్తే ఇప్పుడు మళ్ళీ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నటువంటి ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వంది మీరు అందరూ కూడా ఆలోచించాలని కోరుతా ఉన్నాను ముఖ్యంగా మహిళలు చనిపోతే ఎలాంటి ఇన్సూరెన్స్ లేదు అదే విధంగా లోన్ తీసుకుంటే మరి ఎలాంటి లాభం లేదు ఇన్సూరెన్స్ లేదు గత ప్రభుత్వ కాలంలో మహిళలతో సమావేశాలు లేవు మహిళల బాధలు పట్టించుకో కాబట్టి రోజు ఇంట్లో ఆర్థికంగా మహిళ సంతోషంగా ఉంటే ఆ ఇల్లు సంతోషంగా ఉంటది ఆ సమాజం సంతోషంగా ఉంటది కాబట్టి మిమ్మల్ని అందరినీ సంతోషపరచడమే సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క లక్ష్యంగా మిమ్మల్ని కోటీశ్వలం చేయాలన్నటువంటి లక్ష్యంతో మరి పొదుపు సంఘాలకు రకరకాల రాయితీలతోటి కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి మీరేదైతే మరి పొదుపు సంఘాల ద్వారా నడిపిస్తున్నటువంటి కుటీర పరిశ్రమలు ఉన్నాయో వాటిని మార్కెట్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఎవరికి అమ్మాలి ఎట్లా అమ్ముడు పోవాలి మరి సంవత్సరానికో ఆరు నెలలకో ఎక్కడో కాడ పెడితే తప్ప మరి ఇంకో కాడ లేదు కాబట్టి దానికి స్పష్టంగా మీకు మార్కెట్తో అనుసంధానం చేసి నిరంతరం మీరు తయారు చేసినటువంటి ఉత్పత్తులను హైదరాబాద్ కావచ్చు అంతర్జాతీయ స్థాయిలో కావచ్చు అమ్ముకునేటువంటి అవకాశం కల్పించడం కోసం ఈ రోజు కొత్త పథకాలను కూడా మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఈ రోజే మరి సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సేఫ్ అనేటువంటి ఒక యాప్ను తీసుకొచ్చి మహిళలు ఎటన్ పోతుంటే మరి అక్కడ పోయిన తర్వాత ఏమైతే తెలియదు కాబట్టి పోలీస్ శాఖ ద్వారా మీ ప్రయాణాన్ని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఏదైనా ఆపదలు ఉంటే వెంటనే పోలీస్ అధికారులు వచ్చి పోలీస్ శాఖ వచ్చి మహిళల్ని రక్షించేటువంటి స్కీమ్ను కూడా ఈ రోజే లాంచింగ్ ప్రారంభించడం జరిగింది కాబట్టి మా మహిళా సోదరి మళ్ళీ మరి ఇందిరమ్మ పాలనకు అండగా ఉండి మీరందరూ కూడా ఆర్థికంగా కోటీశ్వరులను కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన మీ అందరికీ మరొకసారి వందనం శుభాభివందనం